ఆ బాబాయ్ మంచి స్వీట్ ఒకటి కట్టు. బాబాయ్ స్వీట్ పాన్ బాగా కడతాడు రా.
అలా సింపుల్గా తీసుకుంటే నీకు ఎవడు భయపడతాడు? కొంచెం హడావిడి చేయాలి.
అరే ఇప్పుడు అవన్నీ అవసరమా?
నువ్వు ఉన్నానా? ఏంటి బాయికి అక్కడ పెట్టా చేతి ఇయ్యాలని తెలీదా?
ఎవరు భాయ్? ఎవరు
బాయ్ ఎవడా? 110 కేజీల కట్అవుట్ ఇక్కడ నుంచి ఉంటే బాయ్ ఎవడని అడుగుతావు నువ్వు? అంటే ఎలా కనిపిస్తున్నాడు ఇతను నీకు? రోడ్డు మీద బోర్లు అమ్మేవాళ్ళ కనబడుతున్నాడా? నువ్వు ఉండనా? బస్ స్టాండ్ లో జనాల దగ్గర ఖర్చీఫ్లు ఎత్తేవాళ్ళ కనబడుతున్నాడా?
అరే
నువ్వు ఉండనా?
ఏందంట చెప్పు.
ఇదేంటి లెక్కలు ఎంతనేంటి మీకు? భయం తగ్గిపోయింది మీకు. ఇల్లు కట్టమంటే అక్కడ పెడతావా? ఏందన్నా నువ్వు?
వీడేంటి వాడేమనుకుంటాడు, వీడు రెచ్చిపోతున్నాడు. అరే వాడన్నీ అనలేదు కదరా, ఎందుకురా మనం పాన్ తీసుకుని సైలెంట్గా వెళ్ళిపోదాం.
నువ్వు ఉండనా? నీకేం తెలీదు. భాయ్ రోజు 10 గంటలు జిమ్లోనే ఉంటాడు తెలుసా?
10 గంటలు ఏం చేస్తాడు?
ఆంటీలకి సైడ్ కొడతాడే. నీకెందుకు? నీకెందుకు? ఉండనా? ఒక్కొక్కడికి భయం తగ్గిపోయింది అంటే ఎలా కనిపిస్తారు అసలు? ఏంది మీకు? ఏం చేసుకుని తెచ్చిపోతున్నారు మీరు? ఇల్లు ఎక్కడ పెట్టడానికి ఏంది?
ఇష్టం తీసుకుని లేకట్లేదు, వెళ్ళు.
ఆ పోతాం, వెళ్ళమంటే సిగ్గు లేకుండా ఇక్కడే ఉంటామండి. బాయ్ సిగ్గులే అనుకున్నా? ఊళ్ళో ఇంకా పాన్ షాపులు చాలా ఉన్నాయి. ఎలా?
రే చాలా thanks రా, అందరి ముందు బాగానే ఎదవం చేశా. చూడరా అందరు ఎలా చూస్తున్నారు.
అది కాదన్నా భయం.
ఏ.